హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు నేను మోత్కూరు నుంచి శ్రీ కొమురవెల్లి మల్లికార్జున స్వామి టెంపుల్కు వెళ్తున్నాను కిరాయికి. ఇక్కడ ఖమ్మం నుంచి ఎంట్రీ కాగానే చుట్టుపక్కల వాతావరణం చూసారా ఎంత బాగుందో. పచ్చని చెట్లతో చాలా ఆహ్లాదకరంగా వాతావరణం అయితే బాగుంది ఇక్కడ. కోరిన కోరికలు తీర్చే శ్రీ కొమురవెల్లి మల్లన్న మొక్కులు తీర్చుకుందామని అయితే ఈరోజు ఆదివారం కదా, హాలిడే కావడంతో చాలామంది భక్తులైతే చాలామంది కార్లలో, బస్సులలో, చాలామంది తుఫాన్లలో చాలామంది అయితే వచ్చారు. టాటాఏసీలు వేసుకొని కూడా ఇక్కడ ఫుల్ రష్ అయితే చాలా బాగా మస్తు రష్ అయితే ఉంది ఇక్కడ. కార్లు, ఆటోలు, తుఫాన్లు ఒక టూ కిలోమీటర్స్ దూరంలోనే ఆపేస్తున్నారు పార్కింగ్ అయితే. గుడి దగ్గరికి అయితే కార్లు, వెహికల్స్ అయితే ఏం పోవట్లేవు. టూ కిలోమీటర్స్ దూరంలోనే పార్కింగ్ అయితే పెట్టి అక్కడనే ఆపేస్తుర్రు. అక్కడ నుంచి చాలామంది పార్కింగ్ ప్లేస్ కాడనే బోనం అయితే వండుకొని నడుచుకుంటూ వెళ్ళవలసి వస్తుంది. కొంతమేరకు వసతులు సరిగా లేక చాలామంది భక్తులు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారు. నేనైతే ఈరోజు ఉదయం ఆరు గంటలకైతే మోత్కూరు నుండి అయితే వెళ్ళిన. ఇగో ఇక్కడికి వచ్చేసరికి ఎనిమిది అయితే అయింది. ఇప్పుడే ఇక లోపలికైతే ఎంట్రీ అయినా, ఎంట్రీ అయ్యి లోపలికి వచ్చేసిన. ఇక్కడ అయితే చాలామంది రద్దీగా ఉంది, చాలా రద్దీగా ఉంది. ఇగో ఇక్కడ కార్లు మొత్తం అయితే జామ్ అయిపోయినాయి. భక్తులు అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతుర్రు. బండ్లు పక్కన పెట్టి అయితే చాలా మంది భక్తులు అయితే నడుచుకుంటూ వెళ్తుర్రు. ఇక్కడ దగ్గరలోకి అయితే గుడి దగ్గరలోకి కార్లు, ఆటోలు ఇట్లా అయితే పోనీయట్లేదు. చూసారా ఇక్కడ బండ్లు అయితే జా చాలా జామ్ అయితే అయిపోయినాయి. బస్ స్టాండ్ కొంచెం దూరంలోనే వెహికల్ అయితే పార్క్ చేసి నేనైతే ఇక గుడి దగ్గరికి అయితే వచ్చేసిన. ఓ ఈ టెంపుల్ కమాన్, మెయిన్ గేట్, మెయిన్ కమాన్ ఇది. ఈ కమాన్ నుంచి అయితే లోపలికి వెళ్దామని అయితే వెళ్తున్నాను. చాలామంది ఇట్లా ఉసుక పోస్తే రాలనంత జనం ఉంది ఇక్కడ పక్కన నడుస్తుంటే.
ఇక్కడికి వచ్చిన భక్తులు కొంతమేరకు అయితే ఇబ్బందులు అయితే పడుతున్నారు. పక్కన దుకాణాలు, ఇగో ఇక్కడ ఐస్ క్రీమ్ బండ్లు ఇట్లా చాలా రద్దీగా ఉన్నాయి. ఇక్కడ బోనము చేయడానికి అయితే లెఫ్ట్ సైడ్లో కుండలు అయితే పెట్టిర్రు చాలా వరకు. గుడి కూడా చాలా డెకరేషన్ బాగా చేసిర్రు. చూసిర్రు, చాలా మంది జనాలు అయితే చాలా మంది వచ్చారు భక్తులు అయితే దర్శనం చేసుకోవడానికి శ్రీ కొమురవెల్లి మల్లన్న స్వామిని. ఇక్కడ చాలా మంది దర్శనం చేసుకొని వెళ్తున్న వాళ్ళు, దర్శనం చేసుకోవడానికి వెళ్తున్న వాళ్ళు ఉన్నారు. లెఫ్ట్ సైడ్ నుంచి రేకులు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి అయితే వస్తారు. ఇక్కడికి శ్రీ కొమురవెల్లి మల్లన్నను దర్శనం చేసుకున్న వారు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరైతే నా ఛానల్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అందరైతే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక్కడికైతే వచ్చేసిన గుడి ముంగడికైతే లోపలికి సెల్ ఫోన్ తీసుకుపోవడానికి అయితే పర్మిషన్ అయితే లేదు. అందుకని సెల్ ఫోన్ అయితే లోపల వీడియోలు అయితే తీయడానికి అయితే లేదు. అందుకనే లోపలికి అయితే వెళ్ళట్లేను ఇక సెల్ ఫోన్ తోటి. ఓకేనా ఫ్రెండ్స్, అందరైతే నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి బాయ్.